అండి అందరికీ. ఈరోజు మనం ఒక చాలా ముఖ్యమైన ఒక ప్లేస్కి వచ్చాము. అక్కడే జిల్లెల్లమూడి అమ్మ ఆ ప్లేస్కి వచ్చాము అనమాట. జిల్లెలమూడికి వచ్చాము. జిల్లెల్లమూడి అమ్మను నేను ఎక్కడ చూడలేకపోయాను. ఆమె అందరికీ అమ్మే, ఆ విషయం మీ అందరికీ తెలుసు. ఆవిడ రాజరాజేశ్వరి దేవిగా అందరూ కొలుస్తారు. అందరి ఇళ్లలో ఆ జిల్లెల్లమూడి అమ్మ అంటే తెలియని వాళ్ళు లేరు. చాలా తెల్లగా చాలా పెద్ద బొట్టు పెట్టుకొని చాలా అందంగా ఉంటుంది చూడ్డానికి. నిజంగా లలిత పరమేశ్వరి అంటే నమ్మశక్యం కాదు, నిజం, అది కూడా నిజమే. అందరికీ అంత గొప్పగా నమ్ముతారు. ప్లస్ ఆవిడ గ్రంథాలు కూడా ఎంతోమంది ఎన్నో రాశారండి, చాలా అద్భుతంగా. ఈరోజు ఆ అమ్మకి స్వయంగా ఆ అమ్మ కొడుకుని అంటే పుత్రుణ్ణి కలుసుకునే యోగం భాగ్యం నాకు దక్కింది. ఆ సార్ మాటల్లోనే రెండు అమ్మ గురించి మంచి మాటలు విందాము. మా యూట్యూబ్ ప్రేక్షకులందరి కోసం మీరు చెప్పండి. ఆ అమ్మని అమ్మ అంటాం కాబట్టి నాకు అన్న అన్నమాట. మనకి మా అన్నతో ఒకసారి మనం మాట్లాడదాము. జై గురుదత్త నాన్న.
నమస్కారం.
నమస్తే నాన్న. ఇలా అమ్మ గురించి అందరూ అమ్మ అన్నం పెట్టేదని, లక్షలాది మందికి అమ్మ భోజనం పెడుతుందని, ఇలా చాలా అమ్మ గురించి ఎంతో మంచిగా అందరూ అంటూ ఉంటారు కదా.
అవును.
అయితే అమ్మతో మీకు చిన్నప్పటి నుంచి ఎట్లా ఉండేదన్న? అంటే అమ్మ ప్రేమ మిమ్మల్ని అలాగే చూసేదా, లేదంటే మీకంటూ ఒక స్పెషల్గా చూసేదా? అట్లా ఎట్లా మాకు కూడా కొంచెం చెప్పండి నాన్న.
నాకు గుర్తున్నంత మటుకు వచ్చిన వాళ్ళందరూ మమ్మల్ని చాలా ప్రేమగా చూశారు.
అలాగే నాన్న. ఉమ్,
మేము వాళ్ళని ప్రేమగా చూసామో లేదో వాళ్ళ అనుభవం, వాళ్ళు మమ్మల్ని ప్రేమగా చూశారు అనేది నా అనుభవం.
ఉమ్, ఉమ్,
వచ్చిన వాళ్ళంతా ఎవరో అన్నట్టుగా ఎప్పుడు లేరు. ఇక్కడ వాళ్ళు కానీ, మన సన్నిహితులు కానీ, మన హితులు కానీ వాళ్ళు ఉన్నారు. మేము చదువుకోవటం ఇదంతా కూడా ఎవరో అని అనబడే వాళ్ళ ఇళ్లలోనే ఉండి చదువుకున్నాం. వాళ్ళు పెడితే తిన్నాం, వాళ్ళు సాగితే పెరిగాం.
ఉమ్,
ఆ రకంగా మా చిన్నప్పుడు మా ప్రయాణం సాగింది. అమ్మ ఎప్పుడు అనేక మంది ఇక్కడ రావటం, అమ్మ దర్శనం చేసుకోవటం, అమ్మ దగ్గరికి మాకు చిన్నప్పుడు ఏ అనుభవం ఉన్నా లేకపోయినా వచ్చిన వాళ్ళు ప్రతి వాళ్ళు మళ్ళీ రావాలని కోరుకోవటం అనేది చాలా సహజంగా జరిగేది.
ఉమ్,
ఎందుకు వచ్చావని అడిగితే మళ్ళీ రావాలనిపించింది వచ్చాననేవాళ్ళు.
ఉమ్,
నీకేమన్నా అనుభవం ఉందంటే రాకుండా ఉండలేకపోతున్నాను అదే అనుభవం అని చెప్పేవాళ్ళు.
ఉమ్,
ఆ రకమైన వాతావరణం ఇక్కడ ఉంది. ఇక్కడ కుక్కలు, పిల్లులు అట్లాంటి జంతుజాలాలు కూడా అదే రకమైన స్ఫురణతో, అదే రకమైన ప్రేమతో, అదే రకమైన ప్రవర్తనతో ఆనాడు ప్రవర్తించిన మాట నిజం.
ఉమ్,
అంతే. అందుకని ఆ వాతావరణంలోనే అది ఉన్నది.
ఉమ్, ఉమ్.
అందులో మేము కూడా ఉన్నాం, ఒకళ్ళమైనాం. అంతేగాని మా ప్రత్యేకత మమ్మల్ని అమ్మ ప్రత్యేకంగా ప్రేమ ప్రత్యేకంగా చూసినట్టు ఏం లేదు, కానీ తక్కువ చేసినట్టుగా కూడా ఏమీ లేదు.
మిమ్మల్ని సపరేట్గా అంటే ఏమీ లేదు. అమ్మ మిమ్మల్ని సపరేట్గా ప్రేమనేం కాదు, అందరితో పాటు చూసి. ఉమ్, లేదు లేదు.
మిగతా వాళ్ళకంటే మేము తక్కువగా చూడలేదు, సమానంగానే చూడబడ్డాం.
ఆ, అమ్మ ఆహా, అమ్మ
అమ్మ మమ్మల్ని అట్లాగే చూస్తుంది.
చూసారు.
ఇదివరకు అందరినీ చూసింటే మమ్మల్ని చూస్తుంది. అందరి పట్ల బాధ్యత వహించినట్టు మా పట్ల బాధ్యత వహించింది.
హ్మ్.
అమ్మ ఏది వదిలిపెట్టలేదు, అందుకని ప్రత్యేకించి ఏది పట్టుకోలేదు.
హ్మ్.
అమ్మ సహజంగా ఉండే అన్ని లక్షణాలు మా పట్ల కూడా అట్లాగే ఉన్నాయి, మార్పు ఏం లేదు. వచ్చిన వాళ్ళు అత్యద్భుతమైన వ్యక్తులు వచ్చారు ఇక్కడికి.
హ్మ్.
వచ్చిన వాళ్ళు అంతే ఈ వాతావరణం తగిన వాళ్ళలాగా వాళ్ళు వచ్చారు. ఈ వాతావరణంలో కలిసిపోయినారు. ఈ వాతావరణం ఇప్పుడు అట్లాగే ఉంది.
హ్మ్.
అమ్మ ఇంటికి అందరి ఇల్లు అని పేరు పెట్టడంలో అతిశయోక్తి లేదు. ఇది అందరి ఇల్లే, అందరూ ఇది మా ఇల్లు అనుకునే వస్తారు.
హ్మ్.
వాళ్ళ ఇంట్లో ఉండే స్వతంత్రంగా ఇక్కడ ఉంటారు. ఏ కష్టాలు నష్టాలు గుణగణాలతో సంబంధం లేకుండా వాళ్ళని సమానంగా ఆదరించడం ఇక్కడ జరిగింది.
హ్మ్. హ్మ్.
ఆ అనుభవం వాళ్ళకి మిగిలింది. అందువల్ల ఈ వాతావరణంలో మేము ఉన్నాం కానీ మాకు ప్రత్యేకతలు ఏం లేవు.
చాలా గ్రేట్ నాన్న. అమ్మ అందరికీ ముద్దలు నోట్లో పెట్టేది అని చాలా మంది ద్వారా నేను విన్నాను నాన్న.
అవును అవును అవును.
ఎందుకంటే మాకు స్వ అనుభవం లేదు కదా అమ్మతో.
అంటే నాకు 1955, 56 ప్రాంతాల్లో వచ్చిన వాళ్ళకి అమ్మ స్వయంగా వంట చేసి పెట్టింది.
స్వయంగా వంట నోట్లో కూడా పెట్టేది అని విన్నాను.
అమ్మే వంట చేసి పెట్టింది. నోట్లో కూడా పెట్టి కలిపి ముద్దలు పెట్టేది. అట్లా ఇక్కడ పనిచేసిన వాళ్ళు వచ్చి కష్టపడి వస్తే సాయంత్రం పూట అమ్మ ప్రసాదంగా అమ్మ ముద్దలు కలిపి పెట్టడం ఉండేది. అట్లాగే ఎవరన్నా కష్టంలో వచ్చి దుఃఖంలో వస్తే అమ్మ ఆదరించడంలో భాగంగా అమ్మ ముద్దలు కలిపి పెట్టేది.
హ్మ్.
అట్లా చాలా సంతోషంగా పెళ్ళిళ్ళు వచ్చిన వాళ్ళకి అమ్మ గుడ్డలు పెట్టేది, ఆహారం ప్రసాదం లాగా ముద్దలు కలిపి పెట్టేది.
హ్మ్.
ఇట్లా అమ్మ ముద్దలు కలిపి పెట్టడం అనేది చాలా సహజంగా ఇక్కడ జరుగుతుండేది.
హ్మ్.
అది ప్రత్యేకమైన ఇదేం కాదు. అనేక మందికి ఆ అనుభవం పూర్వం వచ్చిన వాళ్ళలో ఉంది. అమ్మన్నంతకాలం సహజంగా ఇవి జరుగుతూనే ఉన్నాయి.
హ్మ్.
ఎవరన్నా వాళ్ళ తల్లిదండ్రులు ఆబ్దికాలు పెట్టుకోవడం అట్లాంటివి ఇక్కడికి వచ్చి చేసుకునేవాళ్ళు. ఆ చేసుకుంటే నివేదన ఏదో అమ్మకి సాక్షాత్తు వాళ్ళ తల్లిదండ్రులుగా భావించి అమ్మకి ఇచ్చేవాళ్ళు.
హ్మ్.
అమ్మ వాళ్ళు ఆదరించేది. ఆ రకమైన జరుగుతుండేవి. అది
అట్లాగే అమ్మని చాలా అందరూ రాజరాజేశ్వరి అవతారం అమ్మ అని చాలామంది అంటూ ఉంటారు. నిజంగానే అమ్మ అట్లాగే అనిపిస్తూ ఉంటుంది కదా అనుభవం.
అంటే వాళ్ళ అనుభవం అది. వాళ్ళ అనుభవం అది.
హ్మ్.
వాళ్ళ అనుభవాన్ని మనం వింటాం తప్ప దాని కారణాలు ఏం లేవు.
అవును.
అట్లా భావించిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్. చాలామంది. ఇంకా ఇంకా అమ్మ జనరల్‌గా ఒక భర్త చనిపోయిన ఒక స్త్రీ ఉంటే వాళ్ళకి కూడా మీరెవరు గాని అలా అట్లా ఉండొద్దండి. భర్త హృదయంలోనే ఉన్నాడు, ఎక్కడికెళ్ళాడు? కాబట్టి మీరందరూ బొట్టు, పువ్వులు కూడా చక్కగా పెట్టుకోండి అని అందరినీ అమ్మ అట్లా చూసేదంట తల్లుల్లాగా.
అంటే అమ్మ అట్లా ఉన్నది.
అవును.
అమ్మ ఆచరించే వాళ్ళందరూ ఆ పద్ధతిని అనుసరిస్తున్నారు.
ఎంత గొప్ప తల్లి కదా! ఎందుకంటే నిజంగానే అట్లా ఏమీ తేడాలు లేవు, ఉండకూడదు. అందరూ అమ్మలే అనని చెప్పేసి.
ఆ స్పృహ ఎప్పుడు ఉంటుందనేది అమ్మ విశ్వాసం.
హ్మ్.
ఆ స్పృహ పోదు కదా, ఆ విశ్వాసం అమ్మకుంది.
హ్మ్.
అమ్మ ఆచరణలో అదే చూపించింది.
హ్మ్. హ్మ్.
ఇంకా అమ్మ గురించి ఇంకా మన వాళ్ళ కోసం చెప్పండి. ఇంత పెద్ద సంస్థ అయింది.
ఇలా అంటే ఇది మాకు తెలిసినంత మటుకు ఇది అందరి ఇల్లు.
హ్మ్.
అందరి ఇల్లు అమ్మ పేరు పెట్టుకోవటంలోనే ఆ అమ్మ విశ్వవ్యాపకత్వం ఉంది, విశ్వ అంగీకారం ఉంది.
హ్మ్. హ్మ్.
అట్లా వచ్చిన వాళ్ళు కూడా మా ఇంటికి మేము వచ్చామనే స్వతంత్రత ఇక్కడ ఫీల్ అయ్యేవాళ్ళు. ఆ రకం వెళ్తుంటే దుఃఖం వచ్చేది, వస్తే సంతోషం వచ్చేది.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఇంటికి వాళ్ళు వచ్చినట్టుగా వచ్చి ఇక్కడ వాళ్ళ సేవలు అందించి వాళ్ళు అమ్మ దగ్గర ఆప్యాయతను పొంది ప్రేమను పొంది వచ్చేవాళ్ళు. ఆధ్యాత్మిక చింతన ఉన్నవాడు అనేక ప్రశ్నలు వేసేవాళ్ళు. అమ్మ వాళ్ళ సందేహాలు నివృత్తి చేసేది. రాసుకునేవాళ్ళు రాసుకునేవాళ్ళు, రికార్డ్ చేసేవాళ్ళు రికార్డ్ చేసేవాళ్ళు. అట్లాగే అమ్మ వాంగ్మయం అంతా ఆ రకంగా వచ్చింది. ఇక్కడి నుంచి అమ్మ చెప్పినప్పుడు రాసుకున్నవి, అమ్మ చెప్పినప్పుడు రికార్డ్ చేసిన వాటిల్లో నుంచే అమ్మ అమ్మవాక్యాలు వచ్చినా, అమ్మ చెప్పిన సంభాషణలు వచ్చినా, అమ్మ మాటలనే ఇవాళ బయట చెప్పుకుంటున్నా అందులో నుంచి వచ్చినవే.
హ్మ్.
ఆ రకంగా కొన్ని సంవత్సరాలు ఒక 50 ఏళ్ల పాటు జరిగింది. 1955 నుంచి అమ్మని చిన్నప్పుడే రియలైజ్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మ పసిపిల్లప్పుడే అమ్మని రియలైజ్ అయిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
అట్లా కాలక్రమేణా జరుగుతూ వచ్చినాయి.
హ్మ్. అట్లాగే అమ్మ చాలా మందితో నేను ఎక్కడ విన్నా, ఎవరైనా భోజనం పెడుతున్నారనుకోండి, ఒక తల్లి ఎవరైనా భోజనం పెడుతూ ఉంటే, అమ్మ ఒకసారి భోజనం పెడుతూ ఉంటే, ఎవరైనా ఇంటికెళ్ళి భోజనం పెడుతూ ఉంటే ఆ తల్లితో పోలుస్తున్నారు అందరూ. ఏమని, అబ్బా జిల్లెలమూడి అమ్మలా ఉన్నావమ్మా, జిల్లెలమూడి అమ్మ ఇలా చేసేదమ్మా అని ప్రతి ఒక్క స్త్రీమూర్తిని కూడా అమ్మతో పోలుస్తున్నారండి.
అవును.
అంటే అమ్మ ఎంత గొప్పది కాకుంటే మామూలు స్త్రీలు కూడా అమ్మతో పోలుస్తున్నారు అమ్మని అని నాకు చాలా ఆనందం కలుగుతుంది. నిజంగా అందరి గుండెల్లో అందరి హృదయాల్లో అలా ఒక మామూలు మనిషిగా వచ్చి మామూలు జన్మలాగా తీసుకొని ఆవిడొక గొప్ప గొప్ప మహాత్ములకి కూడా అన్నం పెట్టిందంట. భరద్వాజ మాస్టర్ గారు వచ్చారట, ఇంకా చాలామంది ఇక్కడ ఒక సంవత్సరం రోజులు ఉన్నారు.
ఆయన ఉన్నారు ఇక్కడ ఒక సంవత్సరం ఉన్నారు.
ఇంకా ఎవరెవరు మహాత్ములు వచ్చారు నాన్న అమ్మ దగ్గరికి?
అంటే కురుత్తాళం పీఠాధిపతి గారు, కురుత్తాళం పీఠాధిపతి గారు బాగా చిన్నప్పుడే వచ్చారు.
ఎవరండి? కుర్తాల పీఠాధిపతి.
ఆయన 30 years లోపే ఇక్కడికి వచ్చారు, వివాహం కాకముందే వచ్చారు. ఆయన వచ్చారు. తర్వాత పూర్ణానంద స్వామిని శ్రీశైలంలో చిన్నపెంటల ఆశ్రమం వారు ఇక్కడ వచ్చున్నారు కొన్నాళ్ళ పాటు.
శ్రీశైలం.
బషీర్ బాబా గారు వచ్చారు. ఇట్లా అనేక రఘువరదాస్ గారు వచ్చారు.
మహాత్ములంతా వచ్చి అమ్మ దగ్గర ఆశీస్సులు పొందారు.
అనేక మంది వచ్చారు. అట్లా ఆ రోజుల్లో చాలామంది రోజు వేల మందిలో వస్తుండేవాళ్ళు.
కానీ అమ్మ దగ్గర అంతమంది మహాత్ములు వచ్చారు. కానీ అమ్మ గర్భంలో మీరు జన్మించడం చాలా అదృష్టం కదా నాన్న నిజంగా.
అంతేగా అనుకోవాలి, అంతే మా ప్రమేయం లేదు అందులో, అమ్మదే.
ఎందుకంటే మామూలు జన్మ కాదు, మీరు కూడా అమ్మ కారణ జన్మరాలు అయితే అమ్మ కడుపులో పుట్టిన మీరు కూడా కారణ జన్మలే కదా. ఎందుకంటే అమ్మ అమ్మకి అక్కకి అమ్మ గుడి కట్టారు, అక్కడ ఉంది. నేను ఇవన్నీ కూడా చూశాను. చూసి అనుకున్నా నిజంగా అమ్మ ఎంత శక్తివంతురాలు రాజరాజేశ్వరి అనడానికి ఇంకా నిజంగా ఒక నిరూపణ ఉంది. అమ్మలో అంత శక్తి ఉంది కాబట్టి, అంత ప్రేమ ఉంది కాబట్టి అమ్మ ఇంత అద్భుతంగా ఇంత ఇక్కడ గుడి ఏమిటి, ఇక్కడ లలితా సహస్రనామం ఏంటి, ఇలా చాలా అద్భుతమైన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి అని విన్నాను నాన్న.
అవును.
రోజు కూడా అన్నప్రసాదం జరుగుతూ ఉంటుందా నాన్న?
అవును.
రోజు?
రోజు ఇక్కడ కాలేజీ ఉంది.
కాలేజీ
ఓరియంటల్ కాలేజీ అమ్ముండగానే ఉన్నది, 70 నుంచి ఉన్నది. రోజు ఒక 200-300 మంది ఉచితంగా భోజనం చేస్తారు పిల్లలు.
రోజు
ఉచిత చదువు, ఉచితంగా భోజనం. వాళ్ళ స్పెషల్ ఫీజులు తప్ప మిగతావన్నీ సంస్థే భరిస్తుంది. అందులో నుంచి బయటకు వచ్చి సెటిల్ అయిన వాళ్ళు సొసైటీలో వేలాది మంది ఉన్నారు ఇప్పుడు.
ఓ
వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడ్డారు, వాళ్ళ ఫ్యామిలీస్ బాగున్నాయి. సంస్థ పరంగా జరుగుతున్న ఒక మంచి కార్యక్రమంలో అది కూడా ఒకటి. అంటే చిన్న హాస్పిటల్ ఉంది, ఫస్ట్ ఎయిడ్ హాస్పిటల్ అని అది ఒకటి ఉంది.
చాలా నాన్న.
అమ్మ టెంపుల్స్ చూసే ఉంటారు మీరు, ఆ టెంపుల్స్ ఉన్నాయి.
అవును, ఇంకా నేను టెంపుల్ కూడా వెళ్ళలేదు నాన్న. యాక్చువల్గా డైరెక్ట్గా అన్నాను మిమ్మల్ని కలిసేసి ఇప్పుడు టెంపుల్కి వెళ్దామని, అంటే మామూలుగా అప్పుడు చూశాను, మళ్ళీ ఇప్పుడు టెంపుల్ చూసేసి వెళ్దాము అనేసి మీ దగ్గరికి రావడం జరిగింది.
అదే
అయితే నాకు ఒక చిన్న ఒక కోరిక ఉంది నాన్న.
చెప్పండి.
అమ్మ చేతితో ఎంతోమంది నోటికి ముద్దలు అందిస్తే తిన్నారు కదా, మరి నాకు ఆ బాధ మిగిలిపోయింది. అరే నేను అప్పుడు పుట్టలేదో, లేదంటే నేను అమ్మాయి పుట్టింటానేమో, నేను కలవలేకపోయినానేమో, కనీసం మీ చేత్తోనే సరే ఏదో ఒకటి తినాలి అనిపిస్తుంది నాన్న. ఇప్పటికిప్పుడు అనిపించింది. మరి ఏమైనా పెడతారా నాకు మీరు?
అలాగే అలాగే తప్పకుండా. మేము సామాన్యులమే కానీ మీ కోరికను మేము కాదనలేని పరిస్థితి.
సామాన్యులను కాదు నాన్న, ఏదైనా సరే అమ్మ నాకు అన్న చేతితో ఒక్కసారి. జయ గురుదత్త. అమ్మ చేతితో ఎంతోమంది ముద్దలు తిన్నారండి, కానీ అమ్మ కడుపులో జన్మించిన ఈ తండ్రి చేత నేను ఈ జ్యూస్ తాగుతున్నానండి. ఇది నిజంగా నేను కూడా పూర్వజన్మ చేసుకున్న సుకృతం మూలానే ఇలా జరిగింది నాకు. చాలా చాలా నేను అదృష్టంగా భావిస్తున్నాను. అంతా తాగేస్తున్నాను,
తాగయ్యో తాగండి, మీకోసమే కదా.
ఎందుకంటే ఇప్పటికి నాకు తృప్తిగా ఉందండి. అందరూ అంటూ ఉంటే అమ్మ చేత్తో అన్నం తింటున్నారు, అందరూ అమ్మ చేత్తో తిన్నారని చాలామంది నాకు ఎక్కడో ఒక చిన్న బాధ అనిపించేది ఆ రోజుల్లో. అరే అమ్మా నేను లేనా అనుకునేదాన్ని, కానీ ఉన్నా నీ దగ్గర రాలేకపోయినా అనుకునేదాన్ని. ఈరోజు అమ్మైనా ఒకటే, మీరైనా ఒకటి నాకు. కాబట్టి మీ చేత్తో నేను మీ స్వహస్తాలతో నాకు ఈ ద్రాక్ష రసంని, ఈ యొక్క గురు అనుగ్రహాన్ని నాకు ఇచ్చారు అన్నయ్య.
చాలా సంతోషం.
చాలా సంతోషంగా ఉంది నాకు. అమ్మ కోసం వచ్చాను. అలాగే మిమ్మల్ని మీరు ఉంటారో నాకు తెలియదు, యాక్చువల్గా ఏం తెలియదు. నేను అప్పుడు వచ్చాను కానీ నాకు ఏం తెలియదు, అమ్మ గురించే తెలియదు. నేను అమ్మ వచనాలు, అమ్మ యొక్క మాటలు అవే చదువుతూ ఉన్నాను. కాబట్టి అమ్మ కోసం, అమ్మ ప్రేమ కోసం వస్తే నాకు పుట్టింటి మీ అన్న ప్రేమ కూడా నాకు దొరికింది అన్న.
చాలా సంతోషం.
చాలా చాలా నేను కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను అన్న. జై గురుదేవ దత్తన్న.